Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి మధ్యతరగతి వాళ్ళు ఇంట్లో ఉన్న లేడీస్ అయినా కానీ మామూలుగా వాళ్ళు నెలకు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎలా సేవ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేనైతే మీకు ఫైవ్ హండ్రెడ్ అయితే చూపిస్తున్నాను. మీకు ఇంతకంటే ఎక్కువ కూడా మీరు మీరు ఎంత అయినా సేవింగ్ చేసుకోవచ్చండి. మినిమం అయితే నేను ఫైవ్ హండ్రెడ్ అయితే సేవ్ సేవింగ్ అనేది చూపిస్తున్నాను. ఇక వన్ మంత్కు ఫైవ్ హండ్రెడ్ అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఈజీగా అయితే సేవింగ్ చేసుకోవచ్చు అండి. అది ఎలాగో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముఖ్యంగా మీరు డబ్బు పొదుపు చేసుకోవాలి అంటే సేవింగ్ చేసుకోవాలి అని మీకు ఒక సంకల్పంలాగా తీసేసుకోవాలండి. సో కంపల్సరీ అన్నీ కట్ చేసుకుంటుంటే ఏది అత్యవసరం అయితే మాత్రమే తీ వాడాలి. ఏ దానికైనా కూడా ఓన్లీ అవసరానికి కూడా వాడకూడదని, అత్యవసరం అయితేనే ఓకే, ఇది లేకపోతే మనకు పని జరగదు, ఇక్కడ మనీ కంపల్సరీ పెట్టాలి అని ఉంటే మాత్రం అక్కడ ఖర్చు పెట్టాలి. అవసరం అంటే మనం ప్రతి చూసినది కావాలనిపిస్తుందండి, అది ప్రతి ఒక్కటి అవసరమే అనిపిస్తుంది. కానీ అట్లా కాదు, అత్యవసరం అనుకుంటేనే మనం వాటికి మనీ అనేది పే చేయాలి. అలా చూసుకొని మీరు మనీ సేవింగ్స్ అనేది ట్రై చేయండి. ఇక వన్ మంత్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఎలా సేవింగ్ చేసుకోవాలని చూపిస్తాను. అలాగే మీకు ట్వెల్వ్ మంత్స్కి వచ్చేసి మీకు ఆరు వేలు సేవింగ్ అవుతుందండి. మీరు వన్ మంత్కి ఐదు వందలే కదా, ఐదు వందలు సేవ్ చేస్తే ఏమొస్తుంది అనుకుంటాము. కానీ దీన్ని తీసుకుపోయి మీరు పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల ఫైవ్ హండ్రెడ్ సేవింగ్ చేసి పోస్ట్ ఆఫీస్లో వేసినా కూడా మీకు ఆరు వేల కంటే ఇంకా ఎక్కువనే వస్తుంది. ఇది ఓన్లీ సంవత్సరానికి ఆరు వేలు. మీకు ప్రతి నెల వేస్తూ ఉంటారు కూడా, దానికి కొంచెం వస్తుంది. ఒకవేళ సిక్స్ ఒకవేళ సెవెన్ థౌజండ్ అట్లా అయితే రావచ్చు. ఇక వన్ ఇయర్కి అయితే ఆరు వేలు కదా. ఇక త్రీ ఇయర్స్కి వచ్చేసి పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలు అమౌంట్ అనేది మీరు ఈజీగా పోస్ట్ ఆఫీస్లోనే వేసేసుకుంటూ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా ఇది కనిపించని అంటే మనం దీని గురించి ఆలోచించద్దు, మనం సేవింగ్ చేసామో వేసేస్తూ ఉండాలి. అలా అయితే ఎయిటీన్ థౌజండ్ అనేది సేవ్ అవుతుంది. ఇక ఫైవ్ ఇయర్స్కి వచ్చేసరికి థర్టీ థౌజండ్ అనేది సేవ్ అవుతుందండి. ఫైవ్ ఇయర్స్ వరకు అలాగే అమౌంట్ పెట్టుకోవాలా అంటే మనం సేవింగ్ చేసేది ఫైవ్ హండ్రెడ్ రూపీసే కదండి. మనకు అది ప్రతి నెల మనం దాచుకొని మనం ఇలా సేవింగ్ చేసుకుంటాం కాబట్టి దీన్ని మనం ఎలాగైనా మనం ఎక్కువ రెట్టింపు చేసుకోవాలి. ఇంట్లోనే పెట్టుకుంటే వేస్ట్ అండి, దానికి ఎక్కువ అమౌంట్ అనేది రాదు. అలా పోస్ట్ ఆఫీస్లో పెట్టుకోవడం వల్ల మనకు అమౌంట్ అనేది ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఇలా ఫైవ్ ఇయర్స్కి అయితే ఇంత అమౌంట్ అవుతుందండి. Only five hundred rupees saving చేస్తేనే. మీరు ఇది ఎలా సేవింగ్ చేసుకోవాలంటే మంత్కి ఫోర్ వీక్స్ ఉంటాయి కదా, అంటే నాలుగు వారాలు ఉంటాయి. టూ వీక్స్ త్రీ హండ్రెడ్, ఇంకో two two weeks two weeks three hundred వస్తుంది కదా. అలా ఇంకో టూ వీక్స్ మీరు టూ హండ్రెడ్ అని వేసుకొని మళ్ళీ లేకపోతే త్రీ హండ్రెడ్ అని వేసుకొని అలా అయినా సేవింగ్ చేసుకోవచ్చు. లేకపోతే two weeks three hundred saving చేసుకొని ఫోర్ వీక్స్ ఫోర్ వీక్స్ అయితే తర్వాత మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి.
మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే గాను ప్రతి వారం ఒక హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ వేసుకోండి. అలా అయినా మీరు నాలుగు వారాలు వచ్చి నాలుగు వందలు అవుతుంది కదా. లేదు మనకు ఫైవ్ హండ్రెడ్ కంపల్సరీ కావాలంటే మీరు ప్రతిరోజు ఒక అమౌంట్ అనేది ఒక అమౌంట్ లాగా వేసుకోండి. లేకపోతే వారానికి ఒక నూట యాభై రూపాయలన్నా మీరు సేవింగ్ చేసుకొని వేసేసుకోండి. మీరు ఎంత అంటే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ మీరు ఎంత సేవ్ చేస్తున్నారో దాన్ని డివైడెడ్ బై వేసేసి ఫోర్ వేసుకొని మీరు ఆ అమౌంట్ మీరు ప్రతి వారం మీరు సేవింగ్లోకి అయితే అంటే ఒక బాక్స్ పెట్టుకుని దాంట్లో అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి టూ వీక్స్కి త్రీ హండ్రెడ్, అలాగే ఫోర్ వీక్స్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ కదా. అంటే మీరు మంత్కు సిక్స్ హండ్రెడ్ రూపీస్ సేవింగ్ చేసుకునే ప్లాన్ అండి ఇది. ఇది వచ్చేసి ఇంట్లో ఆడవాళ్ళైనా సరే పిల్లలైనా సరే ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా అండి ఇంట్లో హౌస్ వైఫ్ అయినా సరే పిల్లలు కూడా ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. వాళ్ళకు ప్రతిరోజు ఒక అమౌంట్ అనేది ఇస్తే పిల్లలు కూడా ఈజీగా సేవ్ చేసుకుంటారు. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ వన్ మంత్ కంటే సంవత్సరానికి వచ్చేసి seven thousand two hundred rupees అయితే సేవింగ్ చేసుకుంటామండి. మనం ఫైవ్ హండ్రెడ్కి వచ్చేసి సిక్స్ సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే సేవింగ్ చేసుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి సంవత్సరానికి ఏడు వేల రెండు వందల రూపీస్ అయితే మీరు సేవింగ్ చేసుకుంటారు. ఇక త్రీ ఇయర్స్కి వచ్చేసి ఇరవై ఒక వేల ఆరు వందల రూపాయలు ఆరు వందలు అయితే సేవింగ్ చేసుకుంటారండి. ఇక ఫైవ్ ఇయర్స్కి వచ్చేసి ముప్పై ఆరు వేలు అయితే సేవింగ్ చేసుకుంటారండి. మీరు ఐదు వందల రూపాయలు సేవింగ్ చేసుకుంటే ముప్పై వేలు అవుతుంది. ఇక్కడ ఒక వంద ఎక్స్ట్రా కాబట్టి ముప్పై ఆరు వేలు అయితే అవుతుందండి. సరే, మీరు ఇదంతా బాగా చెప్పారు, మేము అసలు ఎలా సేవ్ చేసుకోవాలి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళమైనా సరే మేము ఈ ఫైవ్ హండ్రెడ్ కానీ సిక్స్ హండ్రెడ్ కానీ ఎలా సేవ్ చేసుకోవాలండి అని మీకు ఐడియా మీకు డౌట్ వస్తుంటుంది కదా. మీకు ఇంట్లో వాళ్ళు కనీసం మీరు కూరగాయల కన్నా వెళ్తూ ఉంటారు, ఆ డబ్బుల్ని మీరు కొద్ది కొద్దిగా మీరు ఓన్లీ ఎక్కువ ఓన్లీ కూరగాయలకే అనుకోండి, మీరు ఏమీ వద్దు. ఇంకా నేను మిల్క్ అవన్నీ కూడా రాశాను, అదల్లా పక్కన పెట్టేసాను. ఇక్కడ నేను ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. మీరు వన్ మంత్కు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలి. వన్ మంత్కు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే కూరగాయలలో ఒక టూ హండ్రెడ్ అయితే మీరు ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అండి. అలాగే మిల్క్లో, అలాగే సరుకులలో నేను ఈ విధంగా అయితే వేసేసాను. మీకు దీంట్లో ఏవి మీరు యూజ్ చేస్తారో అంటే మీరు ఇవన్నీ కడతారు అంటే కానీ దీంట్లోంచి ఈజీగా మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈజీగా సేవ్ చేయొచ్చు. ఇవన్నీ మేము చేయలేమండి, ఓన్లీ కూరగాయలు ఒకటి అంటే మీరు కూరగాయలలో కూడా ప్రతి వారం ఇప్పుడు నెలకు నాలుగు వారాలు, ఫస్ట్ వారం వచ్చేసి హండ్రెడ్ రూపీస్ సేవ్ చేయండి, సెకండ్ వారం వచ్చేసి వన్ ఫిఫ్టీ, థర్డ్ వచ్చేసి సారీ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేయండి. ఇప్పటికి ఎంత అయింది, త్రీ ఫిఫ్టీ అయింది. మనకి ఫోర్త్ వారం వచ్చేసి one fifty, four fifty rupees అయితే అవుతుందండి. మీరు ఇక్కడ ఇంకొక యాభై రూపాయలు ఎక్స్ట్రా అయినా పెట్టుకోవచ్చు.
అంటే మీరు వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ లాగా మీరు సేవింగ్ చేసుకున్నా కూడా ప్రతి వారము కూరగాయలలో సేవింగ్ చేసుకున్న మీరు ఎట్లు ప్రతి వారం ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా అలా మీరు కూరగాయలకైతే తీసి పెట్టుకుంటారు కదా, దాంట్లో నుంచి వన్ ఫిఫ్టీ మీరు ముందే తీసి పెట్టేసుకోండి. ముందే తీసి పెట్టేసుకుంటే మనము ఉన్న వాటిలోంచి మంచిగా కూరగాయలు తీసుకోవడానికి వీలవుతుంది. నేనైతే అలాగే చేస్తాను. ఉన్న దాంట్లోంచి ఇప్పుడు ఫస్ట్ వీక్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కు కూరగాయలకు వచ్చింది. మీరు ఎంత యూజ్ చేయాలి, దీంట్లోంచి మీరు వన్ ఫిఫ్టీ తీసేయాలి. అంటే త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ రూపీస్తో మీరు కూరగాయలు తీసుకోవాలి. ఈజీగా తీసుకోవచ్చండి. మీరు ఏవి రేట్ తక్కువ ఉంటాయి అని చూసుకొని దాన్ని బట్టి మీకు మనకు మెయిన్గా ఏం కావాలి, టమాటో పచ్చిమిర్చి కంపల్సరీ కావాల్సిందే. ఇక మిగతావన్నీ కొన్ని కూరగాయలు చూసుకొని మనం ఏవి ఎక్కువ తక్కువ రేటు ఉన్నాయో అవన్నీ చూసుకొని తీసుకుని త్రీ ఫిఫ్టీలో ఈజీగా తీసేసుకోవచ్చండి. అలా మీరు ప్రతి వారం త్రీ ఫిఫ్టీలో తీసుకుంటే కానీ మీరు ఈజీగా వన్ మంత్కి వచ్చేసి ఈజీగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే సేవింగ్ చేసుకో. మీరు ఇదంతా కాదండి అనుకుంటే కానీ మీరు ఫోర్ వీక్స్ వచ్చినాయి కదా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ముందే తీసి పక్కన పెట్టేసుకోండి. ఉన్న ఉన్నప్పుడు నాలుగు వారాలు అంటే టూ థౌజండ్ వస్తుంది. టూ థౌజండ్లో ఫైవ్ హండ్రెడ్ తీసి పెట్టుకేసుకుంటే ఈ మూడు దాంట్లోకి వచ్చేసి మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే మీరు కూరగాయలు తీసేసుకోవాలి. అలా అయినా మీరు చేసేసుకోండి, అది మీ ఐడియాని బట్టి ఉంటుంది. నేనేమంటున్నానంటే ముందే తీసేసుకుంటే ఇది బెస్ట్ ప్లాన్ అండి. ముందే తీసేసుకున్నాం అనుకోండి ఈజీగా మీరు ప్రతి వారం తీసేసుకోవాల్సిన అవసరం ఉండదు. వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అట్లా ముందే ఫైవ్ హండ్రెడ్ తీసేసుకుంటే ఈ ఉన్న దాంట్లో నుంచి మీరు అమ్మో ఇక ఈ త్రీ వీక్స్ మనం సరే ఈ ఫోర్ వీక్స్ ఎట్లయినా సరే ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో నుంచి మేము మేము ఈ కూరగాయలు పెట్టేసుకోవాలని చెప్పి ఎక్కడ ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకుండా మనం చూసుకొని వాడుకుంటాం. వచ్చిన కూరగాయలను కూడా మనము వేస్ట్ చేయకుండా వాడుకుంటాం. ఇప్పుడు వేస్ట్ చేస్తే మళ్ళీ కొనాల్సి వస్తుంది కదా, అందుకోసం అండి. మీకు ఈ ఐడియా అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఈజీగా ఇంట్లో ఉండి కూడా మీరు డబ్బులు సేవ్ చేయాలి అనే ఆలోచన ఉంటే చాలండి, ఈజీగా మనీ సేవ్ మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Thank you.